మహాలయ పక్షం అంటే ఏమిటి? అసలు మహాలయ పక్షానికి కర్ణుడికి ఉన్న సంబంధం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మన హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మహాలయ పక్షం గురించి, దాని ప్రాముఖ్యత, ఆచారాల గురించి తెలుసుకుందాం. మన జీవితం మన పూర్వీకుల ఆశీస్సుల మీద ఆధారపడి ఉంటుంది అని మన పెద్దలు చెబుతారు. వారిని స్మరించుకునే ప్రత్యేక కాలమే మహాలయ పక్షం. మహాలయ పక్షం అంటే పితృపక్షం అని కూడా అంటారు. ఇది ప్రతి సంవత్సరం భాద్రపద శుక్ల పౌర్ణమి తర్వాత ప్రారంభమై ఆశ్వయుజ అమావాస్య వరకు కొనసాగుతుంది. మహాలయ పక్షంలో పితృతర్పణాలు, శ్రాద్ధకర్మలు, అలాగే పేదలకు అన్నదానములు నిర్వర్తిస్తే పితృదేవతలు సంవత్సరమంతా తృప్తి చెంది వంశాభివృద్ధిని కలుగజేస్తారని శాస్త్రం చెబుతోంది. ఈ సమయంలో మనం తర్పణం, శ్రాద్ధకర్మలు, పిండదానం చేస్తే పూర్వీకుల ఆత్మలకు శాంతి కలుగుతుంది. జలతర్పణాలు 15 రోజులు వదలడం వీలు కాని వాళ్ళు మహాలయ అమావాస్య రోజైన తర్పణం వదలాలి. కాకులకు, జంతువులకు ఆహారం పెట్టాలి. పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయటం మంచిది. మహాలయ పక్షం 15 రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అలాగే ఈ 15 రోజుల పాటు మాంసాహారం, మద్యపానంకి దూరంగా ఉండాలి. మనసును ప్రశాంతంగా ఉంచి పూర్వీకులను స్మరించుకోవాలి. మహాలయ పక్షానికి సంబంధించి కర్ణుడి కథ ఏంటంటే, మహాభారతంలో కర్ణుడు దానం, ధర్మంలో ప్రసిద్ధుడు. కర్ణుడు మరణాంతరం స్వర్గలోకానికి వెళ్తుండగా మార్గమధ్యలో ఆకలి వేసింది. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. పండు కోసుకుని తిందామని నోటి ముందుంచుకున్నాడు. వెంటనే ఆ పండు కాస్త బంగారపు ముద్దలా మారిపోయింది. ఆ చెట్టుకున్న పండ్లు మాత్రమే కాదు, మిగతా ఏ చెట్టు పండు కోసినా బంగారం ముద్దలా మారిపోయింది. ఇక లాభం లేదు అనుకుని కనీసం దాహమైనా తీర్చుకోవాలి అనుకుని సెలయేరు దగ్గరికి వెళ్ళి దోసిట్లో నీళ్లు తీసుకుని తాగాలి అనుకున్నాడు. కానీ వెంటనే ఆ నీరు కాస్త బంగారంలా మారిపోయింది. చివరకు కర్ణుడు స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. కర్ణుడికి ఇలా జరగడానికి కారణం ఏంటో తెలుసుకున్నాడు. కర్ణుడు దానశీలిగా పేరు పొందాడు. చేతికి ఎముక లేకుండా దానాలు ధర్మాలు చేశాడు. కానీ ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలో చేశాడు. కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే కర్ణుడికి ఈ పరిస్థితి వచ్చిందని తెలుసుకున్నాడు. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని ప్రార్థించి వేడుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు కర్ణుడికి ఒక అవకాశం ఇచ్చాడు.
కర్ణుడిని వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి పితరులకి తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. అప్పుడు భూలోకానికి తిరిగి వచ్చిన కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలకి అన్నదానం చేశాడు. పితృదేవతలకు తర్పణాలు వదిలాడు. తిరిగి మహాలయ అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. అప్పుడే కర్ణుడికి ఆకలి తీరింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యమైన పనులన్నింటిలోనూ పదే పదే ఆటంకాలు వస్తాయి. అలాగే గౌరవ ప్రతిష్టలకు కూడా భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించటం, కుటుంబంలోని ఏ వ్యక్తికైనా మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండటం, అలాగే సంతాన భాగ్యం లేకపోవటం, ఒకవేళ పుట్టిన సంతానం జీవించకపోవటం లేదా సంతానం వల్ల తీవ్ర సమస్యలు ఏర్పడటం వంటివి సంభవిస్తాయి. స్కంద పురాణం ప్రకారం మహాలయ పక్షంలో చేసే శ్రాద్ధ దాన పుణ్యకర్మల వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే వంశాభివృద్ధి అవుతుంది. పితృదోషాల వల్ల జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి. ఈ మహాలయ పక్షంలో మనం చేసే పూజలు, తర్పణాలు కేవలం పితృదేవతలకు మాత్రమే కాదు, మన కుటుంబానికి శుభ ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం పూర్వీకుల ఆశీస్సుల వల్ల కలుగుతాయని శాస్త్రం చెబుతోంది.